Hello friends, alluarjun versus CM Revanth Reddy ఉండబోతుంది. alluarjun అయితే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ చాలా పెద్ద ప్రచారం అయితే నడుస్తుంది. ఇది మన అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్కి కూడా కొంచెం పాలిటిక్స్లోకి రావాలి అనేసి కొంచెం ఆశ ఉంది అనేసి కూడా తన ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. మరికొందరు నెటిజన్లు కూడా చెప్తున్నారు. అందుకే తను తన ఫ్రెండ్కి సపోర్ట్ చేయడానికి కూడా లాస్ట్ టైం అయితే ఎలక్షన్స్ అప్పుడు వచ్చాడు. అది మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ బట్టి చూసుకుంటే తాను పాలిటిక్స్లోకి వస్తేనే నాకు కొంచెం న్యాయం జరుగుతుంది, నేనంతా సెట్ చేస్తాను అనే ఉద్దేశంతో అయితే alluarjun ఉన్నాడనేసి కొందరు అయితే భావిస్తున్నారు. కానీ మరికొందరు అయితే alluarjun ఇంత ఫేమ్ని వదిలేసి, ఇంత స్టార్డమ్ని వదిలి ఇప్పుడు పాలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు, అలా రాకూడదని చాలామంది అయితే చాలా రకాలుగా అయితే అనుకుంటున్నారు. దీని అంతటికీ అయితే alluaravindh అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పట్లో అయితే alluarjun ఎలాంటి పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వట్లేదు. తాను pan India star, icon star, తను మూవీస్లోనే నటిస్తాడు. తను అయితే రాజకీయాల్లోకి రావాలని ఎలాంటి ఆలోచన అయితే చేయట్లేదు అనేసి ఇప్పటికే అయితే అన్నట్టు చెప్పేశారు. మరి ఫ్యూచర్లో అయితే alluarjun పాలిటిక్స్ ఎంటర్ ఇస్తాడో లేదో అనేది ఇంకా అతని మీదనే ఆధారపడి ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? alluarjun పాలిటిక్స్లోకి రావాలని అనుకుంటున్నారా లేదో కమెంట్ చేయండి.